హలో అండి, welcome to EshtaMainaVanta channel. ఇది వచ్చేసి ఫిష్ ఫ్రై కోసం అనేసి ఫిష్ టూ టైప్స్ ఇప్పుడు పులుసు చేస్తాను అండ్ ఫ్రై కూడా చేస్తాను. పులుసుకేమో ఇలా సపరేట్గా తీసి పెట్టుకున్నాను అండ్ ఇది వచ్చేసి ఫ్రై కోసం. ఫ్రై కోసం మనం ఇట్లా పీసెస్ అన్నీ సపరేట్ చేసుకొని ముందుగా శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఇందులో మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫస్ట్ పసుపు వేసుకొని మొత్తం ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవి వచ్చేసి మనకి ఒక కేజీ ఫిష్ ఉంటుంది. సో కేజీ ఫిష్కి మనం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారపొడి వేసేసుకోవాలి. కొంచెం మసాలా పొడి వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, అంటే హాఫ్ పించ్ అట్లా. అండ్ ఒక చిన్న స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ధనియా పొడి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. And last but not the least అన్నట్టు మంచిగా అల్లం ఎంత మం అంటే కొంచెమే కానీ మంచి కలుపుకునేటట్టే రావాలి. ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వేస్తున్నాను. మంచిగా మిక్స్ చేసేసుకొని ఇదంతా మనము ఒక దాదాపు టైం ఉంటేనేమో కొంచెము మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి, లేదు అంటే మాత్రం కంపల్సరీ మీరు ఒక వన్ అవర్ ఉంచి చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే టెన్ మినిట్స్ అట్లా కూడా ఉంచుకోవచ్చు. యాక్చువల్గా మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయాను, కొంచెం ఒక స్పూన్ ఉప్పు మాత్రం వేసేసుకోండి. చూసి వేసుకోండి ఉప్పు మాత్రం, ఎందుకంటే ఉప్పు వేసే శుభ్రంగా కలుపుతాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అండ్ బాగా మిక్స్ చేసుకోవాలి, అన్ని ముక్కలకు పట్టేటట్టు మాత్రం మంచిగా మిక్స్ మిక్స్ చేసుకొని, మీరు ఎమ్మటే చేస్తేనేమో ఓకే, లేదు అంటే మాత్రం ఒక బాక్స్లో తీసుకొని ఒక వన్ అవర్ తర్వాత అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే, లేదు అన్న బయట పెట్టుకున్నా ఓకే, వన్ అవర్కి అయితే ఏం కాదు. చూసారు కదా, ఇంకా ఇలా మంచిగా ముక్కకు పట్టేటట్టు మొత్తం ఇలా పెట్టేసుకొని ఫ్రై స్టార్ట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మ్యాగ్నేట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. సో ఇలా మంచిగా ముక్కకు పట్టాలి. యాక్చువల్గా కొంచెం టైం లేట్ అయిపోయింది, వన్ అవర్ అలా పెట్టేశాను. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న ఫిష్ ఫ్రైని మనం ఫ్రై చేసేసుకుందాం. షాలో ఫ్రై అయితే చాలా బాగుంటుంది. సో ఇటు సైడ్ ఇట్లా కొంచెం వేగాక మనం తిప్పి వేసుకోవాలి. రెండు సైడ్ల కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకోవాలి. ఈ కలర్ వచ్చింది కదా, ఆ కలర్ వచ్చేంత వరకు ఈ సైడ్ కూడా తిప్పి వేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత మనం తీసేసుకోవచ్చు. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్.
ఇలా two sides golden brown colour వచ్చేసాక మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసి సర్వ్ చేసుకోవడమే.